అండి?
మాది ముండ్లమూరు, దర్శిలో ఉంటున్నా.
రెండు వేల ఇరవై నాలుగు ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మేము ఇక్కడ ప్రజలను కోరుకుంటుంది ప్రస్తుతానికి మార్పు కోరుకుంటున్నాము. టీడీపీ గవర్నమెంట్ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాము.
ఇక్కడ బూచేపల్లి గారు, గొట్టిపాటి లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు. లక్ష్మి గారికి ఎంత మెజార్టీ ఉండబోతుంది మరి?
మెజార్టీ అనేది అది చెప్పేది కాదండి. బూచేపల్లి గారు గతంలో వాళ్ళ నాన్నగారు ఇతను ఇరవై సంవత్సరాలు చేశారు, కానీ నిల్లు ఏది ఏ పని చేయాల. ఒక ఏ గవర్నమెంట్లు మారినా, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా కానీ ఒక టీడీపీ గవర్నమెంట్లో సిద్ధారాఘవరావు అనే వ్యక్తి మటుకు వర్క్ చేశాడు, నెంబర్ వన్గా మిగిలిపోయాడు. ఈమె కూడా అదే ఫ్యామిలీ నుంచి, దాదాపుగా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చింది వచ్చింది కాబట్టి వాళ్ళ నాన్నగారి నుంచి వాళ్ళ తాతగారి నుంచి నలభై గత నలభై సంవత్సరాల నుంచి వాళ్ళ చరిత్రలో ఏ మచ్చలేని నాయకులు. అలాగే వాళ్ళ తాత ఏది వాళ్ళ తాత పనిచేశాడు, వాళ్ళ బాబాయ్ పనిచేశాడు, ఇతను పనిచేశాడు. ఏమో కూడా పనిచేసిద్దని మేము ఆశిస్తున్నాం.
మరి ఇక్కడ బూచేపల్లి గారు ఏమంటున్నారంటే లక్ష్మి గారు లోకల్ కాదు, నేను లోకల్, నాకు ఓటేయండి అంటున్నారు కదా, మరి అది జనం ఎలా ఏ విధంగా తీసుకోగలరు?
నేను ఇప్పుడు చెప్తానండి. ఆమె లోకల్ కా లోకల్ కాదన్నమాట అవాస్తవం. ఆమె పక్కా లోకలు. ఎలాగంటారా, ముండ్లమూరు మండలం ముండ్లమూరు గ్రామం వాళ్ళ తాతలది. అయితే వాళ్ళ తాతల్లో ఒకళ్ళయ్యి సత్తెనపల్లి వెళ్ళిపోయారు, అంతమించి ఏం లేదు. ఇతను నాన్ లోకలు. ఇతను ఏ ఊరు? చీమకుర్తి. ఏ మండలం? చీమకుర్తి మండలం, మన మండలం కాదు. ఏమో లోకలు, అతను నాన్ లోకలు. అది అబద్ధం.
మరి వీళ్ళు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నుంచి మన లక్ష్మి లక్ష్మి గారిని కొన్ని మాటలు అంటూ ఉన్నారనమాట సోషల్ మీడియా నుంచి.
సోషల్ మీడియా నుంచి అంటున్నారంటే వ్యక్తిగతలకి దోషులకి దిగటం వాళ్ళ అలవాటు. అది ఏమకా అలవాటు లేదు. వాళ్ళ ప్రచారం మొత్తం ఏంటంటే దుష్ప్రచారం. సాక్షి ఛానల్ ఉంది, మిగతా ఛానల్ ఉన్నాయి. మిగతా ఛానల్ అన్ని కంపేర్ చేసుకోండి, మిగతా పేపర్లన్నీ కంపేర్ చేసుకోండి. ఆ పేపర్కి ఈ పేపర్కి వేరియేషన్ చూసుకోండి. ప్రతి పేపర్కి పక్క అన్ని పేపర్లు ఈక్వల్గా ఉంటాయి, ఆ ఒక్క పేపర్ వేరుగా ఉంటుంది. అలాగనే వాళ్ళ ఛానల్ అలాగనే ఉంటుంది, వాళ్ళ మనుషులు కూడా అలాగనే ఉంటారు. అది
అయితే ఈసారి అయితే పైన అయితే టీడీపీ ప్రభుత్వం అయితే పక్కా
పైన టీడీపీ, ఇక్కడ టీడీపీ, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది
ఎన్ని సీట్లు రావచ్చండి మనకు కూటమి?
నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఒకటి దాకా వస్తాయి.
నమస్తే బాబాయ్, ఏం పేరు మీ పేరు?
నా పేరు కోటేష్ సార్.
ఏ ఊరండి?
మాది దర్శి ప్రకా ముండ్లమూరు మండలం పులిపాటి పంచాయతీ బృందావనం కాలనీ.
ఓకే అండి, ఈసారి గవర్నమెంట్ ఎవరు రావాలని కోరుకుంటున్నారు మీరు?
నారా చంద్రబాబు నాయుడు గారే రావాలి.
ఎందుకు బాబాయ్?
మాకు మా పనులు కానీ అభివృద్ధి కానీ అంతా బాగుంది
ఓకే, ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో ఏం జరగలేదండి
సార్. జరిగింది కానీ ఆయన చీపిచ్చేది ప పది రూపాయలు చేస్తున్నాడు, ఇరవై రూపాయలు తీసుకుంటున్నాడు. అది పక్కాగా తెలుస్తుంది, లెక్కలలో తేడానే లేదు. పది ఇచ్చినా ఇరవై రూపాయలు పోతున్న సంగతి జనాన్ని మొత్తానికి తెలుసు.
ఓకే,
ఇంకా జరిగింది అదే కదా సార్, వేరే ఏం కొత్తగా ఏమని అడుగుతున్నాడు, నేను మంచి చేస్తేనే ఓటేయండి అని. ఆ మంచి ఆయన్నే తెలుసుకోమనండి, ఏం మంచి చేసినాను ఏం చేసినాను అని ఓటు అంద వీడియో మొత్తం చెబుతున్నాను. నేను మంచి చేస్తే నాకు ఓటేయండి అంటాను. ఏం మంచి చేశాడు?
అని చెప్పిన మాటలలో ఏదైనా ఒక్కటైనా నెరవేర్చారా
మరి రెండు ఇప్పుడు పో ఇక్కడేమో బూచేపల్లి గారు అలాగే లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు కదండి. లక్ష్మి గారు ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు ఇక్కడ?
సార్? నేను ఒక సంవత్సరం ముందు ఇదే వీడియో వచ్చింది, చెప్పాను టీడీపీ పార్టీ జెండా దర్శిలో ఎగురుద్ది అని చెప్పాను. అది పక్కాగా గాయము. టీడీపీ టీడీపీకే మేము అంకితం అవుతాం దర్శి.
మరి ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అని లేవనెత్తుతున్నారు కదా
సార్. అవన్నీ అంటారు సార్. ఇప్పుడు ప్రతి ఒక్క వీడియో వాళ్ళు వ్యసనం పట్టిన వాళ్ళు చాలా చెప్తుంటారు. ఏడు తెలుసు దర్శిలో ఏది వస్తుంది ఏ సంగతి, వైసీపీ నాయకులుగా తెలుసు పక్కా టీడీపీ వచ్చిందని. ఇంక వాళ్ళు అంత మాత్రం తెలిసినప్పుడు అంటప్పుడు విషయం ఏముంది సార్?
అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ టీడీపీ ప్రభుత్వం అయితే రాబోతుంది.
మా పక్కాగా మా లక్ష్మీ మేడం రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జెండా ఎగరేస్తుంది, అది పక్కా గ్యారంటీ.
నమస్తే అండి, మీ పేరండి?
దర్శి ఆంజనేయులు.
ఏ ఊరు సార్?
దర్శి.
దర్శేనా? రెండు వేల ఇరవై నాలుగు మీకు ఎవరు కావాలండి సీఎంగా?
సిమ్ అనేది అంతకు ముందు వచ్చేసి గతంలో ఏం జరిగింది మనం చూస్తూనే ఉన్నాము. అభివృద్ధి ఎట్లా జరుగుతుందో అందరికీ తెలుసు. నెక్స్ట్ ఏంటంటే జనరేషన్ వల్ల వీళ్ళంతా ఎట్లా అనుకుంటున్నారు అని అంటే అంటే ఆ మనిషి ఒక్కొక్కరు వ్యతిరేకంగా ఉంది, ఒక్కొక్కరు బాగానే ఉంటుంది. మాకు కావాల్సింది ఎవరైతే మాకు అభివృద్ధి కావాలా, పిల్లలు ఎలా ఉన్నారా, మన భవిష్యత్తు ఎలా ఉందా, నలుగురు ఎలా ఉంటున్నారని మనకు కావాలా.
ఓకే.
పోతే మన దర్శి టౌన్లో చూస్తే ఏంటంటే ఏం జరుగుతుందంటే కనీసం ఆడోళ్ళు నిలబడటానికి బస్ పాయింట్ కూడా ఒకటి లేదు.
ఓకే.
అందరు ఎండలకి కొట్ల కింద నిలబడుతున్నారు. వీళ్ళు ఏది పట్టించుకున్న నాకు నాయకులు ఎవరు లేరు. ఒకవేళ పట్టించుకున్నా పైనుంచి ఒత్తిడి ఎట్లా వస్తుందో మనకు తెలియదు, మనం చూడట్లేదు.
అవును.
అందువల్ల డెవలప్మెంట్ కావాలని ఎవరైనా కోరుకునేది, ఎవరైనా ఆ సీఎం అయినా ఎవరైనా కానీ మనకి మంచి జరిగితే అదే చాలు.
అంటే మీకు బస్ షెల్టర్ అనేది ఇక్కడ అయితే ఎక్కడ లేదంటారు.
అదే ఎక్కడుంది మీరు చెప్పండి, మీరు చూడండి. మేము చెప్పేది ఏముంది, ఇప్పుడు లేడీస్ వచ్చేలేకి ఎక్కడ ఉంటున్నారు, ఎండకు నిలబడుతున్నారు. ఇక్కడ వచ్చేలేక ఒక బస్ పాయింట్ ఉంది, అక్కడ వచ్చేలేక ఉందా, ఆడ వచ్చేలేక ఉందా, ఏ సెంటర్లో బస్ పాయింట్ ఉంది తీసిపోయి అక్కడ పెట్టారు. సెంటర్లో బస్సులు అదే. ఇక్కడ ఆడోళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, అది ఆలోచించాలి. అంటే నా ఒక్కడి ఉద్దేశం గురించి కాదు, నలుగురు గురించి మనం ఆలోచించాలి, ఎలా ఉంది ఏంది అనేది. అది
మరి ఇక్కడ దర్శి ఎమ్మెల్యేగా బూచేపల్లి గారు అలాగే మన గొట్టిపాటి లక్ష్మి గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరిలో మీకు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు వచ్చినా కానీ నేను అభివృద్ధినే చెప్తున్నా కానీ అందరూ ఎవరు ఇద్దరు ఒకటే మాకు, వాళ్ళు వీళ్ళు అనేది ఏమీ లేదు. మనకి డెవలప్మెంట్ చేసే వాళ్ళే కావాలా.
ఓకే.
అది
అంటే ఆల్రెడీ బూచేపల్లి గారు రెండు వేల తొమ్మిది పోటీ చేసి గెలిచారు కదా, అప్పుడేం డెవలప్మెంట్ ఏమి అవ్వలేదా?
ఆయన ఉన్నప్పుడు కొంత అయింది, సిద్ధారాఘవరావు వచ్చినప్పుడు బాగానే అయింది. ఇప్పుడు వచ్చేలేకి ఏం కావాలి వచ్చింది, ఇప్పుడు మున్సిపాలిటీ దర్శి అన్నారు, దర్శిలో మున్సిపాలిటీ చేంజింగ్ ఏముంది ఆడ? దర్శిలో మున్సిపాలిటీ చేంజింగ్ ఏమీ లేదు, ఎట్లా ఉందో అట్లానే ఉంది. పేరుకు మున్సిపాలిటీ. కరెంటు బిల్లులు పెరిగినాయి, ఇంటి పన్నులు పెరిగినాయి, నీళ్ళ పన్నులు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. డెవలప్మెంట్ ఏంటి? లెట్టి లేడీస్ కూర్చోడానికి కనీసం బస్ పాయింట్ ఒకటి ఉందా?
నేను ఎదిరికం కాదు, చెప్తున్నా విషయం. ఆడవాళ్ళు పిల్లవాళ్ళు సెంటర్లో ఎంత ఇబ్బంది పడుతున్నారు, కొట్ల కాడ కూర్చునే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఎవరైనా పట్టించుకుంటున్నారా?
అంటే మీ దర్శికి ఇప్పుడు పదిహేను ఎన్నికలు జరిగినాయి రీసెంట్గా. పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటికి ఒక పదిహేను ఎలక్షన్లు జరుగుంటాయి. ఇప్పటికీ ఒక మహిళా అభ్యర్థి అయితే లేరు. ఫస్ట్ టైం అనమాట టీడీపీ నుంచి ఒక మహిళా అభ్యర్థి అయితే నించున్నారు.
వచ్చింది
మరి ఏమైనా అవకాశం ఉంటుందా? మహిళలు ఏమన్నా ఓటేసే అవకాశం ఇక్కడ ఉందా ఈసారి మహిళకి?
కావచ్చు కావచ్చు, ఉండొచ్చు కూడా. ఎందుకంటే లేడీస్ వచ్చింది, అదొకటి కొత్తదనం వెతుకుతున్నారు ముందు జనము. ఆడ మనిషి ఎట్లా చేస్తుందా ఏంటా ఇది ఇది అని. అతనైనా బొచ్చేపల్లెలో అయినా కూడా మనం తీసేసేవాళ్ళు కాదు, వాళ్ళు కూడా బాగానే చేశారు.